పోలీసులు నూతన చట్టాలను అవకాశంగా వాడుకుంటూ అత్యుత్సాహం ప్రదర్శిస్తూ న్యాయవ్యవస్థలో భాగమైన న్యాయవాదిపై దాడి చేయడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని నిజామాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు జగన్ మోహన్ గౌడ్, తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ మెంబర్ మందని రాజేందర్ రెడ్డిలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే విధంగా పోలీసు వ్యవహరిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని వారు హెచ్చరించారు. ప్రభుత్వం కూడా నూతన చట్టాల్లో మార్పులు తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. నిజామాబాద్ జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదిపై పోలీసు దాడికి నిరసనగా విధులు బహిష్కరించారు. ముందుగా నిజామాబాద్ బార్ అసోసియేషన్ సమావేశ మందిరంలో సిద్దిపేట బార్ అసోసియేషన్ సభ్యుడు, న్యాయవాది రవి కుమార్ పై స్థానిక అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ ఉమారెడ్డి భౌతిక దాడి చేయడం పట్ల తెలంగాణ రాష్ట్ర ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ పిలుపు మేరకు నిజామాబాద్ న్యాయవాదులు విధులను బహిష్కరించి జిల్లా కోర్టు ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు జగన్మోహన్ గౌడ్ మాట్లాడుతూ న్యాయవాదిపై దాడిని బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. కక్షిదారుని బెయిలులో జమానత్ పేపర్లు సమర్పించడానికి వెళ్లిన సమయంలో కావాలని కాలయాపన చేయించడం ఒక నేరమైతే వచ్చిన వెంటనే న్యాయవాదిపై భౌతిక దాడులు చేయడం చేయడం మరొక నేరమని తెలిపారు. న్యాయవాదిపై భౌతిక దాడి చేసిన పోలీసు అధికారి ఉమారెడ్డి వెంటనే సర్వీస్ నుండి సస్పెండ్ చేయాలని, సదరు అమానుష నేరంపై న్యాయవిచారణ జరిపి చట్ట ప్రకారం శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. న్యాయవాదులపై ఇటీవల జరిగిన దాడుల దృశ్యం ప్రత్యేక న్యాయవాద రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్లు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకొని బాధ్యులైన పోలీస్ విధుల నుంచి తొలగించి వారిపై కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. చట్టపరమైన చర్యలు తీసుకొని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా తమ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యులు ప్రముఖ న్యాయవాది మందని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ న్యాయ వ్యవస్థలో భాగమైన న్యాయవాదులపై దాడులు చేయడం పోలీసు అధికారుల పరాకాష్ఠకు నిదర్శనంగా కనబడుతుంది. రక్షణ కల్పించాల్సిన పోలీసులు పోలీస్ స్టేషన్లోనే న్యాయవాదిపై దాడి చేయడం హేయకరమైన చర్య అన్నారు. ఒక భద్రాచలంలో న్యాయవాదికి సంకెళ్లు వేసుకుని తీసుకెళ్లడం చాలా బాధాకరమైన ఘటన. ఈ తీసుకొచ్చిన చట్టాల ద్వారా పూర్తిగా ప్రజాస్వామ్యానికి ఇబ్బంది కలిగించే విధంగా ఉన్నాయని వెంటనే వీటిలో మార్పులు తీసుకురావాలని వారు డిమాండ్ చేశారు. ఈ నూతన చట్టాలతో పోలీస్ శాఖకు మరింత బలం చేకూర్చే విధంగా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నూతన చట్టాలు సమాజానికి ప్రజాస్వామ్యానికి చేటు చేస్తుంది తప్ప మేలు జరగదని తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నూతన చట్టాల్లో మార్పులు తీసుకురావాలని అలాగే రక్షణ చట్టం అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో న్యాయవాదులు అందరూ కలిసి రాష్ట్రవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
ఈ కార్యక్రమంలో రాజేందర్ రెడ్డి బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు పిండం రాజు, ప్రధాన కార్యదర్శి వసంతరావు, సంయుక్త కార్యదర్శి కోశాధికారి దీపక్, లైబ్రరీ కార్యదర్శి కార్యవర్గ సభ్యులు మాణిక్ రాజ్, ఎర్రం విఘ్నేష్, సీనియర్ న్యాయవాది ఎర్రం గణపతి, గొర్రెపాటి మాధవరావు, టి గంగాధర్, అల్గోట్ రవీందర్, శ్రీనివాస్ గౌడ్, న్యాయవాదులు కవితా రెడ్డి, విశ్వక్సేన్ రాజ్, ఆరేటి నారాయణ, పులి జైపాల్ తదితరులు పాల్గొన్నారు.
మొదలు మనం పాటించాలి. పాటించి వాళ్ళని బెదిరిస్తే న్యాయం జరుగుతుంది. హైకోర్టులో మరి న్యాయవాదులందరికీ గౌరవం లేకపోతే అది లేక ఇంకోటి డిఎల్ఎస్ ఇప్పుడు విఘ్నేష్ చెప్పిండు, అది అక్షరాల నిజం. న్యాయవాదితో డిఫెన్స్ చూసుడు, డిఎల్ఎస్లో చూసుడు, ఇవన్నీ చేసినాక మన న్యాయవాదులు ఎటు పోవాలా? దాన్ని ఆలోచించి ఆ ఉద్యమాన్ని రాజేందర్ రెడ్డి గారు మొదలు పెడితే ఏమైతుందంటే ఆ డిఎల్ఎస్ ఏదైతే హై హైకమాండ్లో పెట్టిందో దాన్ని రద్దు చేయించాలి. డిఫెన్స్ చూసుడు, కోర్టుకు ఒక వకీల్నిచ్చుడు, ఆయన్నే చూస్తాడు అన్ని అన్ని మిగతా కేసులు న్యాయవాదులు ఎటు పోవాలా, ఏం చేయాలా అనే ప్రశ్న ఉత్పన్నం. ఒక్క న్యాయవాదికి న్యాయం జరిగితే ఉన్న న్యాయవాదులకు జిల్లాల అన్ని కోర్టులలో ఇదే. అది తొలగించండి అనే డిమాండ్ను మనం.
వెనక్కి వెళ్ళిపోయి రాజీ పడతాము, లేకపోతే పోనీలే అని ఉదారంగా ఉండేసి వదిలేయటము చేసేస్తున్నాము. అట్లా అంత లిబరల్గా అంత ఉదారత్వంతో మనం ఉండవలసిన అవసరం లేదు, రాజీ పడటం అసలే అవసరం లేదు. ఈ సందర్భంగానే ఇంకొక విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తా. ఇది మన సిద్దిపేట విషయానికి సంబంధించి ఫెడరేషన్ తీసుకున్న నిర్ణయం. ఈ సిద్దిపేట ఘటన జరగటానికి ఒక్కరోజు ముందు భద్రాచలంలో కృష్ణమోహన్ అనే లాయర్ని కూడా చాలా ఇంతకన్నా బీభత్సంగా వాళ్ళు వ్యవహరించారు. ఆయనకు చేతులకు బేడీలు వేసి భద్రాచలం వీధుల వెంట తిప్పి కోర్టుకు తీసుకుపోయినారు. ఖమ్మం నుంచి, సత్తుపల్లి నుంచి, తర్వాత కొత్తగూడెం నుంచి వకీళ్ళు కూడా పోయి అక్కడ ఏసీపీని అడిగారు, ఏం సార్ ఇట్లా చేస్తున్నారంటే, అవునయ్యా కొత్త సిఆర్పిసి మాకు పవర్ ఇచ్చింది, ఫార్టీ త్రీ త్రీ కింద మాకు పవర్ ఇచ్చింది, అంతకుముందు సిఆర్పిసి కింద పవర్ లేదు, కానీ ఇప్పుడున్న సిఆర్పిసి ప్రకారం మేము ఎవరికంటే వాళ్లకు హ్యాండ్ కప్స్ వేయొచ్చు, బేడీలు వేయొచ్చు, మీరు మాకేం చెప్పేది మాకు కూడా తెలుసులా. ఇది ఆయన మాట్లాడిన మాట. ఏ మాటలు forty three C forty three three C R P C habitual offenders విషయంలో అది అనేక జాగ్రత్తలు తీసుకున్న తర్వాత హ్యాండ్ కప్పింగ్ అనేది. మరి హ్యాండ్ కప్పింగ్ని సుప్రీంకోర్టు ఏనాడు సమర్థించలేదు. అట్లాంటి విషయాలలో కూడా ఇవాళ కొత్తగా హ్యాండ్ కప్పింగ్ అనే దానికి ప్రొవిజన్ వచ్చేసరికి చేస్తున్నారు. ఇది ఇంకా రేపు రేపు మధ్యలో ముందు కూడా చాలా విషయాల్లో వీటికి సవరణలు చేశారు. పాత చట్టాలకి లేని నేరాలన్నీ తీసుకొచ్చారు, ఉన్న నేరాలని అమలు చేయకుండా ఆపారు. కాబట్టి అట్లా కాన్స్టిట్యూషన్లో మనకున్న కంకరెంట్ జ్యూరిస్డిక్షన్ పవర్ని ఉపయోగించి మన రాష్ట్రంలోనైనా కనీసం పాత గవర్నమెంట్ మీద దుమ్మెత్తి పోసి కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, ఈ కొత్త గవర్నమెంట్ అయినా కానీ తన గొప్పతనాన్ని కానీ తన చట్టబద్ధతని కానీ, చట్టానికి నేను గౌరవించి ఉంటాను, చట్టానికి లోబడే పనిచేస్తాము, చట్టం అతిక్రమణని కానీ రాజ్యాంగ హక్కులకి చట్టానికి అంతరం వచ్చినప్పుడు రాజ్యాంగం కోసం నిలబడతాను అనే రకంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయాల్సిన అవసరం కూడా మనకుంది. అందుకని ఆ మేరకు కూడా మనం ఒక తీర్మానం.
మనము న్యాయ వ్యవస్థలో హక్కుల కోసం ప్రజల తరపున నిరంతరం పోరాడుతున్న వాళ్ళం, కొట్లాడుతున్నాం న్యాయ స్థానాల వేదికగా. ఇక్కడ ఏంటంటే మనమే బాధితులం అవుతాం. మనం అడ్వకేట్లే బాధితులైనప్పుడు మన కోసం ఎవరు ఫైట్ చేయాలి? మళ్ళీ పోలీస్ ఆఫీసర్ దగ్గర పోవడము, లేకపోతే మన జిల్లా న్యాయమూర్తి దగ్గరకు, లేకపోతే హైకోర్టు న్యాయ ప్రధాన న్యాయమూర్తి దగ్గరకు పోవడం. ఇది కూడా చేయడము కష్టమే. మనము రోడ్లు ఎక్కకూడదు, లేదంటే ధర్నాలు చేయకూడదు అంటే మనము ఈ సమాజానికి అతిథులమేం కాదు. మన వాయిస్ వినిపించకపోతే మన గురించి, ప్రజల గురించి గొంతెత్తే వాళ్ళు ఎవరు ఉండరు. అసలు వాస్తవంగా చట్టాల్లో జరిగే మార్పులు కానీ, చట్టాల్లో జరిగే అతిక్రమణలు కానీ ప్రజలకు వివరించి చెప్పాల్సింది న్యాయవాదులే. ఆ న్యాయవాదులే గొంతు మూసుకుంటే ప్రజలకు విషయాలు తెలివై. ఇవాళ నూతన చట్టాల గురించి కూడా చాలా చర్చ జరుగుతూ ఉంది. దాంట్లో చాలా అమెండ్మెంట్స్ చేసుకొచ్చారు. అవి చాలా క్రూరంగా కఠినంగా ఉన్నాయి. దాంట్లో నేను నిన్న ఒకటి నేను మొత్తం చదవలేను నేను కూడా. ఒక డ్రైవరు.
ఏదైతే న్యాయవాద వృత్తి నిర్వహణలో భాగంగా సిద్దిపేట అడ్వకేట్ రవికుమార్ ఏదైతే పోలీస్ స్టేషన్ వెళ్ళి తన యొక్క వృత్తి నిర్వహణ నిర్వహిస్తున్న సందర్భంగా పోలీసులు అమానుషంగా దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదే రకంగా అక్రమ కేసులు బనాయించి వాళ్ళ న్యాయవాదులను వేధించడాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ అడ్వకేట్ ఫెడరేషన్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనికి సంబంధించి వాళ్ళ నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు విధులను బహిష్కరించి నిరసన తెలియజేస్తున్నాము.
సిద్దిపేట మరియు భద్రాచలంలో ఇవాళ అడ్వకేట్ల పైన అక్రమ కేసుల నుంచి అడ్వకేట్ల పైన దాడి చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ప్రధానంగా ఉద్యమం చేస్తాము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని న్యాయవాదులకు రక్షణ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తాము. న్యాయవాదుల రక్షణ చట్టాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాము. ఈ సంఘటనకు బాధ్యులైనటువంటి సిఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, వాళ్ళందరినీ తక్షణమే సస్పెండ్ చేయాలా, ఖచ్చితంగా విధుల నుంచి పూర్తిగా తొలగించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఈ సంఘటనపై పూర్తిగా న్యాయ విచారణ జరిపించి న్యాయవాదులకు డిమాండ్ న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు తమ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాము.
న్యాయవాదులపై అక్రమ కేసులు వేయడము, న్యాయవాదులతో దురుసుగా ప్రవర్తించడం పోలీసుని ఆనవాయితీగా జరుగుతున్నది. ఎన్నిసార్లు మేము ప్రొటెస్ట్ చేసినా కానీ దానికేం ఫలితం ఉండలేదు. ఈ రీసెంట్గా సిద్దిపేటలో ఏదైతే న్యాయవాది తన ప్రొఫెషనల్ డ్యూటీస్ చేయంగా ఆయనపై ఏదైతే దాడి చేసిండ్రో, ఆయనపై అక్రమ కేసులు చేసిండ్రో, అలాగే కొత్తగూడెంలో దౌర్జన్యంగా ఒక న్యాయవాదికి చేతులకు సంకెళ్ళేసి తీసుకెళ్లడం చాలా శోచనీయం. ఈ కొత్త చట్టాలు చేయబట్టి ఇంకెక్కువ పవర్స్ వచ్చినాయి. Advocates as a community, they have to retrospect on this new laws and suggest changes. ఎందుకంటే ఈ కొత్త లాస్లో పోలీస్కి పవర్స్ చాలా ఎక్కువైనాయి and it is not good for the democratic fabric of the country and not good for the constitutional rights of the citizens. Thank you.